కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించదను మహోన్నతుడ నేను నిన్ను గుర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షమున వ్యాధ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనసీనుడు న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్ని గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారి ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించును యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గ గును యహోవా నిన్ను వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ మెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గుర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగు బాధను చూడుము తాము తవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి తాము వడ్డిన వలలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసి దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరుషు జనులందరూ పాతాలమునకు దిగిపోదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యహోవా లెమ్ము నరులు ప్రబలకపోదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకొందురుగాక